బిగ్ బాస్ సీజన్ 9లో మరో వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలుకరించి ముందుగా పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఆగారు. పవన్ కళ్యాణ్ ఏమయ్యా నీ గేమ్ ఎలా ఉంది అని అనగానే, ఏమైంది సార్ అంటే, ఏది ఏమైనప్పటికీ ఈ వారం నీ గేమ్ చాలా బాగా ఆడావు. సో కానీ గేమ్ పరంగా ఓకే, కానీ నువ్వు సంచాలక్గా ఫెయిర్ అనుకుంటున్నావా, నీ నిర్ణయం అన్ఫెయిర్ అనుకుంటున్నావా అంటే, లేదు సార్ నేను ఫెయిర్ అనే అనుకుంటున్నాను అంటే, సరే ఎందుకు ఫెయిర్ అనేది చెప్పు నాకు రీజన్ అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు నిలదీశారు పవన్ కళ్యాణ్. దీంతో పవన్ కళ్యాణ్ అన్నాడు, సార్ యాక్చువల్గా చెప్పాలి అంటే ఏ టవర్ అయినా సరే నిటారుగా ఉండాలి. సో నాకు సంజన గారు టవర్ నిటారుగా ఉంది, సుమన్ అన్న టవర్ అయితే కొంచెం పక్కకు ఉంది. సో అందుకే నేను ఆ డెసిషన్ తీసుకొని నిటారుగా ఉన్న సంజన గారికే ఇచ్చాను సార్ అంటూ చెప్పడంతో, మరి నువ్వు రూల్స్ ముందే చెప్పాలి కదా, మరి ముందు నువ్వు ఏ రూల్స్ చెప్పకుండా మామూలుగా టాస్క్ ఆడేసిన తర్వాత అలా ఎలా నువ్వు ఈ రూల్ని పెట్టి ఎలా చేస్తావంటూ నాగార్జున గారు నిలదీశారు. దీనికి తను అంది, కాదు సార్ నేను రూల్ ఏమి పెట్టుకోలేదు, కానీ నిజానికి చెప్పాలి అంటే గనక వాస్తవానికి టవర్ అనేది నిటారుగా ఉంటుంది కదా అంటే, అప్పుడు నువ్వు ఏ డెసిషన్ తీసుకోవాలి, సుమన్ అన్న ఏదైతే పెడుతుండో ఆ పెట్టెని నువ్వు ముందు తను ముందుగానే పెట్టాడు కదా, మరి ఏదైతే బాక్స్ ముందు పెట్టిన సుమన్ అన్నకి నువ్వు కదా ఫెయిర్గా నిర్ణయం ఇవ్వాలి, కానీ సంజనకి ఎందుకు ఫెయిర్గా తీసుకున్నావంటే, నాకు ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో సంజన గారిదే కరెక్ట్ అనుకున్నాను సార్ అంటే, సరే నువ్వు నేను కాదు ఆడియన్స్కి పోల్ పెడదాం, ఆడియన్స్లో నువ్వు సంచాలక్గా కరెక్ట్ చేసావా లేదా అనేది వాళ్ళే నిర్ణయిస్తారంటూ ఆడియన్స్ మరి పవన్ కళ్యాణ్ సంచాలక్గా కరెక్ట్ చేశాడని అంటే థమ్స్ అప్ ఇవ్వండి, అలాగే కరెక్ట్గా చెయ్యలేదు అంటే థమ్స్ డౌన్ ఇవ్వండి అంటూ నాగార్జున గారు పోల్ పెట్టడంతో హౌస్లో అందరూ కూడా 60% ఏమో థమ్స్ అప్ డౌన్ చేశారు. అంటే సంచాలక్గా ఫెయిర్ అని 40% సంచాలక్గా బాగా చేశాడని రావడంతో రిజల్ట్ చూసావు కదా పవన్ కళ్యాణ్, ఆడియన్స్ ఏమనుకుంటున్నారో. సో నువ్వు నేను అనుకుంటే కాదు కదా, ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకునే ముందు నువ్వు సంచాలక్గా వ్యవహరిస్తున్నప్పుడే నువ్వు ఏవైతే రూల్స్ పెడతావో అవి కంపల్సరీ పాటించాలి, లేకపోతే తనుజ చెప్పినట్టు నువ్వు అన్ఫేర్ సంచాలక్వే అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే గనక పవన్ కళ్యాణ్కి సంచాలక్గా వ్యవహరించిన దానిపై గట్టిగా ఇచ్చుకొని, అలాగే తను ఏదైతే గేమ్ ఆడాడో దానికోసం మెచ్చుకున్నాడనే చెప్పాలి. ఓకే నువ్వు గేమ్స్ చాలా బాగా ఆడతావు కదా, మరి ఎందుకు తనుజతో ఆడలేకపోయావంటే, యాక్చువల్గా సార్ తనుజ కంటే నేనే ఆ బాక్సెస్ ముందు పెట్టాను సార్, కానీ ఆ పజిల్ని ఎలా పెట్టాలనేది నాకు అర్థం కాలేదు అంటే, ఇప్పటికన్నా అర్థమైందా తనుజ వెరీ స్మార్ట్ అని అంటే ఆమె ఎప్పుడు స్పాట్ వేశారు అంటూ పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నాడనే చెప్పాలి. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు పవన్ కళ్యాణ్ సంచాలక్గా అన్ఫేర్ అన్నది కరెక్టేనా కాదా అనేది కామెంట్ చేయండి.